Hi, welcome back to my YouTube channel Gowthu mini entertainments. అందరికీ నమస్కారం, నేను మీ గౌతమి. ఈరోజు వీడియో వచ్చేసి సింపుల్గా మనం లివర్ ఫ్రైని ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాము. ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుంది, మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ముందుగా కొద్దిగా లివర్ని తీసుకొని మనం నీట్గా వాటర్తో క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి కాస్త ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, అదేవిధంగా ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. ఈ ఫ్రైని చేసుకోవడానికి మనకు చిన్నగా కట్ చేసిన ఆనియన్, చిన్నగా కట్ చేసిన మిర్చి కావాలి. నేను వీడియోలో చూపించిన సైజులో కట్ చేసుకోండి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ కొద్దిగా హీట్ అయిన తర్వాత మనం ఇందులోకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. ఆయిల్ ప్యాన్ అంతా స్ప్రెడ్ అయిన తర్వాత మనం ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్ని వేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా మగ్గిన తర్వాత మనం ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఆనియన్ లైట్ బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు వెయిట్ చేసి తర్వాత మనం ఇందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి కొద్దిగా కరివేపాకుని కూడా యాడ్ చేసుకుందాము. ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు బాగా మగ్గిన తర్వాత మనం ఇందులోకి ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న లివర్ ముక్కల్ని వేసుకోవాలి.
లివర్ ముక్కలు వేసిన తర్వాత బాగా కలిసే విధంగా ఒకసారి బాగా కలిపేసి, ఆ తర్వాత మనం మగ్గడానికి ఒకసారి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అలాగే ఉంచుకోవాలి. ఆ తర్వాత చూడండి, మ్యాక్సిమం తయారైపోయింది మన లివర్ ఫ్రై. టూ మినిట్స్ బాగా వేయించుకున్న తర్వాత మనం ఇందులోకి కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుందాం. ఇది గార్నిషింగ్కి కూడా బాగా కనిపిస్తుంది కదా కొత్తిమీర. సో ఖచ్చితంగా కొత్తిమీర ఉంటే కొత్తిమీరను యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోండి. ఇంకొక నిమిషం అలాగే పెట్టేసి ఇంకా మనం దించుకుంటే మనకు కావాల్సిన లివర్ ఫ్రై రెడీ అయిపోయింది. చూడండి, ఇదే లివర్ ఫ్రై. చూసారుగా, లివర్ ఫ్రై ప్రాసెస్ చాలా ఈజీగా ఉంది కదా, అదేవిధంగా చాలా టేస్టీగా కూడా ఉంది. చాలామంది లివర్ని కర్రీస్లో వేసేసి చేసేస్తూ ఉంటారు. ఒక్కసారి పక్కకి తీసి ఈ విధంగా ఫ్రై చేసుకొని తినండి, చాలా బాగా ఉంటుంది. అదేవిధంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. If you like my video, please like, share, comment and subscribe to my YouTube channel Gowthu Mini Entertainments. Thank you for watching. Bye friends.